హాయ్ ఫ్రెండ్స్, నేనైతే అన్నం తింటున్నాను అనమాట. ఇంకా మా ఇంట్లో అందరు తినేసిరు. చికెన్ చూసిరా సగం అయిపోయింది. ఇంకా లాస్ట్లో నేను అనమాట చికెన్కి. ఈ కర్రీ అయితే నిజంగా మాట చెప్పాలంటే ఎంత బాగుందో ఈరోజైతే మస్తు కుదిరింది ఫ్రెండ్స్ అసలుకి. ఇంకా మా పిల్లలు తిన్నారు, ఇంకా మా ఇంట్లో మా వారు తిన్నారు. మంచిగా లాస్ట్కి అయితే ఇక నేను తింటున్నాను అనమాట. ఇంకా కర్రీ అనేది ఇట్లా మంచిగా టిక్కుగా ఉంటేనే బాగుంటుంది చికెన్ కర్రీ అనేది. ఎక్కువ నేను కొంచెం డైట్లో ఉన్నానన్నమాట, ఎక్కువ కర్రీ తినట్లేను, అందుకని కొంచెమే వేసుకున్నా. ఇక ఈరోజైతే కొంచెం తొందరగానే తింటున్నాను అనమాట అన్నం, ఆకలేస్తుంది. ఇక కూర చూసేసరికి పొద్దుగాలనే ఆకలైందనమాట. ఇక తింటూనే ఉన్నా. ఇక నాకైతే ఆదివారం వచ్చిందంటే ఏదో ఒక నాన్ వెజ్ లేకపోతే అస్సలకి ఏం తోచదనమాట. ఖచ్చితంగా మా ఇంట్లో చికెన్ కానీ ఇంకా చేపలు కానీ అన్నీ ఉంటాయి. కాకపోతే ఈరోజు వచ్చేసి మంచిగా తెలంగాణలో మృగశిర కార్తె అనమాట. మా ఇంటికాడ అందరు చేపల కూర తింటారు ఇవాళ. ఇక ఇక్కడ చెన్నైలో మృగశిర కార్తీ అవన్నీ ఏం తెలియదు, ఇంకా అలాంటి పండుగలు ఇక్కడ ఉండవు అనమాట. అందుకనేసి ఇంకా నేనైతే చేపలు అయితే తీసుకొచ్చుకోలేదు. తప్పకుండా ఇంటికాడ ఉంటే అయితే చేపల కూర తినేదాన్ని మృగశిర కార్తీకి, ఇంకా మంచిగా ఉంటుంది తెలుగు ఊర్లలోనైతే. ఇక్కడనైతే ఆ పండగ అనేది లేదనమాట. కానీ నేనైతే చికెన్ అయితే తెప్పించుకొని తింటున్నాను అనమాట.